అమ్మమ్మ, ఒక 2 రూపాయలు ఇయ్యవానే, లాలీపాప కొనుకొచ్చుకుంటా. దగ్గులేవ్వదా బిడ్డ? ఏ ఊకే తింటున్నా నాయే అమ్మమ్మ. అబ్బా, ప్లీజ్ ఇయ్యే, కొనుకొచ్చుకుంటా. ఇగో ఇత్తగాని మళ్ళా అమ్మ నన్ను తిడుతుంది, ఊకే అనికి పైసలు ఎందుకు ఇస్తున్నావు అని అంటది నాయన. నేను 2 రూపాయలు ఇత్తా, కొనుక్కొని అటే తిని రా, సరేనా? సరేనే అమ్మమ్మ, మా మంచి అమ్మమ్మ. ఓ అమ్మ, ఆనికి పైసలు ఎందుకు ఇత్తన్నవే? ఆగో మళ్ళేమో కొనుక్కొని ఆడ లప్ప లప్ప తింటాండు. ఏ ఊకిత్తున్నా నా తీ బిడ్డ, తిననీయలేవు. ఏ నువ్వు గిట్ల గారాబం చేయకే, మళ్ళా మమ్మల్ని అక్కడికి పోయినాక సావ దొబ్బుతాడు పైసలు పైసలని. ఏ నన్ను అడుగుతాడు, మిమ్మల్ని ఎందుకు అడుగుతాడు తీ? ఓ నానమ్మ, ఇక్కడేం చేత్తన్నవే? అట్టిగానే కూసున్నా, ఏంది? నానమ్మ, ఒక 2 రూపాయలు ఇయ్యవా అనే, లాలీపాప కొనుక్కుంటా. ఏడున్నాయిరా పోడా, మీ అయ్యావేమన్నా నా దగ్గర దాచిపెట్టిర్రా ఏంది? ఒక్కరోజు గింతంత కూర అడిగితే వేసుకురావు గాని నీకు 2 రూపాయలు ఇయ్యాలా నేను? అబ్బాయి వేసుకొత్తగాని ఇప్పుడు ఒక 2 రూపాయలు ఇయ్యే, ప్లీజ్. ఓ ఇట్లా బొచ్చడు సార్లు ఇచ్చినా, మీ అవ్వనున్న అయ్యని అడక్కపో, సంపాదించుకొని ముల్లలు ముల్లలు దగ్గర పెట్టుకుంటారు కదా. గింత బయట పడనీయరు ఇత్తు గాని ఇంకా నన్ను వచ్చి పైసలు అడుగుతున్నావా? నడువు ఇంచెల్లి మళ్ళా. అయితే బాగా అవుతుంది, నువ్వైతే కొద్దిదానివి, ఇయ్యనే ఇయ్యవు. మా అమ్మమ్మనైతే అడగంగానే ఇత్తది. పోయి అడకచ్చుకపోని అమ్మమ్మని, నన్ను ఎందుకు అడుగుతాను మరి? ఈ బర్రెదానికి 2 రూపాయలు ఇస్తే ఏమవు నా కొడుకు, దీని సొమ్మంతా పోయినట్టు అరిగిపోయినట్టు ఎత్తది.